ధర్మ, ఏమిటి నా ఆఫీసులోకి వచ్చి దౌర్జన్యం?
చెమటోడ్చి కష్టించే శ్రమజీవుల స్థలాల్ని నువ్వు దోచుకోవడం వల్లే నీ ఆఫీసులోకి నేను రావాల్సి వచ్చింది. వీళ్ళందరినీ బయటికి వెళ్ళమని నీ పరువు నువ్వు కాపాడుకో.
నీకేం కావాలి?
అన్నం పున్నం ఎరుగున అమాయక ప్రజలుండే స్థలాలన్నీ నీ పలుకుబడితో పెట్టుబడితో దోచుకుని అంతస్తు మీద అంతస్తులు కట్టే ఇప్పుడేం దొరకపోయేటప్పటికీ చివరికి వల్లకాడు కూడా వదలకుండా దోచుకోవాలని చూస్తున్నావు. కృష్ణానగర్లో ఉన్న ఈ స్థలం అక్కడుండే శ్రామికులవి, అది నీ పేరున మార్పించుకున్నావు. ఆ స్థలం అక్కడుంటున్న వాళ్ళకే సొంతమని ఇందులో సంతకం పెట్టు. రేయ్ పింజారి వెధవా, నిన్న కోర్టులో ఒక లాయర్ని చంపడానికి ఏర్పాటు చేశావే, ఆయన ఎవరనుకుంటున్నావురా? ఈ ధర్మ తండ్రిపే. నేనప్పుడే నీ కథ క్లోజ్ చేసుండేవాణ్ణి, కానీ నువ్వు ఇందులో సంతకం చెయ్యాలిగా, అందుకే ప్రాణాలతో వదిలేను. పెట్టు సంతకం. ఆ ఆరెకరాలో నువ్వు దోచుకుపోదామని పిచ్చి పిచ్చిగా ప్రయత్నించావో నీకు ఆరు అడుగులు కూడా మిగలదు. నువ్వే ఆలోచించుకో. అమాయకుల ఆస్తులు దోచుకోవడం ఇక మానుకో, లేదా నువ్వు సజీవ దహనమే. కృష్ణానగర్లో ఉన్న స్థలం అక్కడున్న పేదలకే సొంతమని అమనా చేత సంతకం పెట్టించాను. తీసుకెళ్ళి నాన్నకివ్వు.
తమ్ముడు, ఈ స్థలం అక్కడి పేదవాళ్ళకే చెందాలని నాన్నగారు ఎంతో వాదించారు. నేను ఎన్నో పత్రికల్లో రాశాను. కానీ మేము సాధించలేంది నువ్వు సాధించావు.
నువ్వెప్పుడు అంటావే కత్తికున్న బలం కన్నా కలం బలమే గొప్పది అని, కానీ ఇప్పుడు కత్తి బలమే గొప్పదైంది. నేను కత్తి పట్టుకున్నాను గనకనే వాడు సంతకం పెట్టాడు.
ధర్మ, నిన్ను చూసి ఎంత గర్వపడుతున్నానో అంత భయపడుతున్నాను రా.
ఎందుకు?
మంచి చేసే వ్యక్తికి శత్రువులు పెరుగుతారంటారు.
మంచి చేయాలనుకునేవాడు ఇలా భయపడితే ఏమీ చేయలేడు. నువ్వేం కంగారు పడకు. నేను జనశక్తిని నమ్ముకున్నవాణ్ణి. అది అండగా ఉన్నంత వరకు నన్నెవరూ ఏమీ చేయలేరు. వస్తానయ్యా.
అసలే ఆ ధర్మ మన అన్ని దారులకు అడ్డొస్తున్నాడు. వాడినెందుకు నువ్వు మన దగ్గరకు రమ్మన్నావు?
ఏ బంతిని ఎట్టగొడితే అది ఎక్కడికి వెళ్ళి పడద్దో నాకు బాగా తెలుసు. అందుకే అన్ని ఆటల్లో నేనే గెలుస్తా ఉండా.
ఏ ఆటైనా సమవుజ్జీలతో ఆడినప్పుడే గెలుపు ఓటమి నీకు తెలిసేది.
రా ధర్మ, మరి వీళ్ళు చేతగానోళ్ళు అంటావా ఏందా?
వాళ్ళెంతటి వాళ్ళు నీకే తెలుసు.
నీకు ఆవేశం ఎక్కువ, అనుభవం తక్కువ.
నాకు వయసు తక్కువ, తెలివెక్కువ. ఎందుకు రమ్మన్నావు?
నీ రోషం పౌరుషం నాకు బాగా నచ్చిందయ్యా. నీలాంటోళ్ళు ఎక్కడున్నా ఎతికి పట్టుకోవడం నాకు అలవాటేలే. మాతో చేతులు కలపరాదా?
ధర్మానికి విరుద్ధంగా ఈ ధర్మ చేతులు కలపడం.
పాపం, లోకం తెలియని వాళ్ళు ఉండవా? అవును, నువ్వు అబ్బా అమ్మ లేని అనాథమని విన్నాను.
అయితే ఏ ఆశయానికి అంకితమైన వాళ్ళ గుండెల్లోనే చోటు చేసుకున్నాను.
నీకు ఆశలు ఆశయాలు ఎక్కువ, అవకాశాలేమో తక్కువ. గుండెల్లో చోటు చేసుకున్నా అన్నావే, అదేమన్నా ఏసీ రూమా, డబుల్ బెడ్డా? అయినా పేదవాళ్ళ కోసం ఎన్నాళ్ళని పోరాడతావు?
సాటి వ్యక్తికి సహాయపడడం పోరాటం కాదు, నీలాంటి స్వార్థపరుల మీద తిరుగుబాటు చేయడమే పోరాటం. నీ అంతు చూడకుండా మిమ్మల్ని వదిలిపెట్టను.
ధర్మ, నా గురించి నీకు తెలవదు. నాకు శాతలు ఎక్కువ, మాటలు తక్కువ.
నాకు బలం ఎక్కువ, నీకు ఆయుష్ తక్కువ. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నారా?
గీత గురించి నీతో మాట్లాడి వెళ్దామని వచ్చాం.
చెల్లాయికి ఏమైంది?
ఏం కాలేదురా, త్వరలో చెల్లాయికి పెళ్లి చేద్దామని.
చెల్లాయికి పెళ్ళా?
అవును,
తనక్కడ ఆ ఇంట్లో ఉంటున్నా, నా కళ్ళ ముందే ఉందనుకుని ఆనందంగా ఉన్నాను. ఇప్పుడు పెళ్లి చేసుకుని దూరంగా వెళ్ళిపోతుంది. ఏ పువ్వైనా కొమ్మకి దూరం అవ్వాల్సిందేగా. పెళ్లి కొడుకు ఎవరు?
నీకు నాకు చెల్లాయికి అమ్మకి నాన్నకి బాగా తెలిసినవాడు. కాస్త భయపడే స్వభావం అనుకో. తాళికట్టిన మరుక్షణమే చెల్లాయి ఏం చెప్పినా ఎస్ మేడం ఎస్ మేడం అంటూ కొంగు పట్టుకుని తిరుగుతాడు. అడ్డం తిరిగాడు అనుకో, ఇద్దరు ఉన్నాగా కాళ్ళు చేతులు విరిచేస్తే సరి.
అసలు ఇంతకీ పెళ్లి కొడుకు ఎవరు?
Assistant commissioner of police Ranjith.